ఏకంగా సమంత ఇంటికి వెళ్ళి భారీ షాక్ ఇచ్చారట నాగార్జున. ప్రస్తుతం ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అక్కినేని నాగార్జున హీరోగా సినిమాలు చేయడం లేదు. క్యారెక్టర్ ఆర్టిస్ట్ పాత్రలతోనే సరిపెట్టుకోవడంతో అభిమానులు నిరాశ వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఒక తమిళ్ సినిమాను రీమేక్ చేయడానికి సిద్ధమవుతున్నట్లు సమాచారం. దీంతో అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే అంతా బాగానే ఉన్నా ఇప్పుడు సక్సెస్ కోసం నాగార్జున ఏకంగా తన మాజీ కోడలు సమంతను రంగంలోకి దింపబోతున్నారంటూ ఒక వార్త వైరల్ అవడంతో ఈ వార్త కాస్త ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. అసలు విషయంలోకెళితే సమంత నాగార్జున పెద్ద కొడుకు నాగచైతన్యను ప్రేమించి మరీ పెళ్లి చేసుకుంది. ఏడేళ్ల ప్రయాణానికి స్వస్తి పలుకుతూ నాలుగేళ్ల వైవాహిక బంధంలో సంతోషంగా ఉన్నారు. కానీ అనూహ్యంగా విడాకులు ప్రకటించారు. నిజానికి నాగచైతన్యను పెళ్లి చేసుకున్న తర్వాత సమంత నాగార్జునను తండ్రి కంటే ఎక్కువగా భావించింది. అటు నాగార్జున కూడా సమంతను కోడలిగా కాకుండా కూతురిగా చూసుకున్నారు. ఆమెకు ప్రతి విషయంలో కూడా అండగా నిలిచారు. అటు నాగచైతన్యతో విభేదాలు వచ్చినప్పుడు కూడా నాగార్జున ఎలాగైనా సరే తన కోడల్ని తన కొడుక్కి దూరం చేయకుండా ఎన్నో ప్రయత్నాలు చేశారట. కానీ విధిరాతను తప్పించలేరు కదా. ఎట్టకేలకు నాగచైతన్య సమంత విడిపోయారు. అయితే నాగార్జున కూడా సమంతను మాత్రం మర్చిపోలేకపోతున్నారు. పలు సందర్భాలలో ఆమె గురించి ప్రస్తావిస్తూ ఉంటారు కూడా. ఈ క్రమంలోనే తన మాజీ కోడల్ని తన సినిమా కోసం రంగంలోకి దింపబోతున్నట్లు సమాచారం. అసలు విషయంలోకెళ్తే నాగార్జున వందవ సినిమాలో కీలక పాత్ర ఉందని, ఆ పాత్ర కోసం సమంతను తీసుకురావాలని డైరెక్టర్ సలహా ఇచ్చారట. అంతేకాదు, సమంత అయితేనే ఆ పాత్రకు వంద శాతం న్యాయం చేయగలదని నాగార్జునతో డైరెక్టర్ చెప్పడంతో నాగార్జున కూడా సమంతని ఈ సినిమాలో తీసుకోవడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. ఈ మేరకు సమంతను చిత్ర బృందం సంప్రదించగా సమంత మాత్రం దీనిపై ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని సమాచారం. అయితే ఈ విషయం నాగచైతన్యకు తెలియడంతో నాగచైతన్యకు నచ్చలేదని తెలుస్తోంది.